మీరు వీడియోను లాస్ట్ దాకా చూడండి, సగం సగం చూడకండి దయచేసి. ఏదైనా ఉంటే జెన్యున్ వార్త జెన్యున్గానే చెప్తాను. ఆ జెన్యున్ కాస్త మీరు మిస్ కాకూడదని నా ఉద్దేశం. లైకులు కొడితే ఇంకా చాలామందికి వీడియో చేరడం అంటూ జరుగుతుంది. అది అందరికీ చేరితే వాళ్ళకు కూడా చూసే అవకాశం మీరు కల్పించిన వారు అవుతారు. ముఖ్యంగా ఎట్టకేలకు పెన్షన్లు రిలీజ్ కావడం జరిగింది. రేపటి నుండి ఒక కొన్ని కొన్ని జిల్లాలలో స్టార్ట్ చేయడం అంటూ జరిగింది. ఇది ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు వరకు రాష్ట్రమంతటా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇందులో సమస్య పెంచి ఇవ్వడము లేదు, పాత పద్ధతిలోనే పెన్షన్లు రిలీజు కావడం అంటూ జరిగింది. ఇకపోతే పెంచి ఇవ్వడం అనేది ఎప్పుడు ఇస్తారనేది కూడా సర్కారు ఒక చిన్నగా క్లూ ఇవ్వడం అంటూ జరిగింది. ఆగస్టు నెల నుండి ఈ పెంచిన పింఛన్లు రెండు వేలు నాలుగు వేల రూపాయలకు, నాలుగు వేలది ఆరు వేల రూపాయలకు ఆగస్టు నెల నుండి పెంచి ఇవ్వనున్నట్లుగా వార్తలు రావడం జరిగింది. అదే కాకుండా కొత్తగా నూతన పెన్షన్లు కూడా అప్పుడే ఇవ్వనున్నట్లుగా సర్కారు పేర్కొనడం అంటూ జరిగింది. ఇక మహాలక్ష్మి పథకము అనేది ఇరవై ఐదు వందల రూపాయలు జూన్ నెల నుండి, ఈ పెన్షన్ల కంటే ఒక నెల ముందు నుండి జూన్ నెల నుండి ఇవ్వనున్నట్టుగా వార్తలు రావడం జరిగింది. ఏదైతేనేమి, కాకపోతే మన ముఖ్యమంత్రి గారు చేసేది చెయ్యకుండా కోలగెదవబోతున్నట్టుగా తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. ఇతను ముఖ్యమంత్రి అయ్యాక కూడా పాత ముఖ్యమంత్రిని, పాత పార్టీని విమర్శిస్తూ అతను చేయవలసింది చేయకుండా కేసీఆర్ మీద దృష్టి పెడుతున్నాడు కానీ తెలంగాణ గవర్నమెంట్ మీద సరైన దృష్టి పెడతలేడు అనేది వాస్తవంగా తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. అది కాస్త పక్కకు పెట్టి తెలంగాణ భవిష్యత్తు గురించి, బాగోగు గురించి రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి ఆలోచించే విధంగా ఉండాల్సిందిగా ప్రజలు భావిస్తున్నారు. Okay, right, okay, thank you.